ప్రియమైన వారలారా, ఈరోజు దేవుని స్వరము విందామా? నిజమైన క్రైస్తవ జీవితంలో భయము ఉండదు. ఒక పిచ్చుక కూడా ఆహారం లేక చనిపోయినట్లు దేవుడు అనుమతింపడు. అదేవిధంగా ఆయన అనుమతి లేకుండా మన తల వెంట్రుకలలో ఒక్కటి కూడా నశించదు. తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుతీయనీయక ఆయన అందరి కొరకు యేసుక్రీస్తును అప్పగించాడు. మనము ఆయన కొరకు జీవించుటకు కావలసినవన్నీ ఆయనతో పాటు సమస్తమును మన కొరకు అనుగ్రహించాడు కదా ఆయన. రోమా ఎనిమిది ముప్పై రెండు. మేలైనది ఏది ఆయన మన కొరకు ఇవ్వకుండా మానడు. సమస్తమును మనవి. ఒకటవ కొరింథీయులు మూడు ముప్పై రెండు. మన సామర్థ్యమునకు మించిన శోధన ఆయన మనకు అనుమతింపడు. అదేవిధంగా ఒకటవ కొరింథీ పది పదమూడులో దేవుడు మనకు నిశ్చయతను కలగజేశాడు. ఈ హామీ శాశ్వతమైనటువంటి జీవితకాలపు హామీ. మన జీవితంలో మనం కలుసుకునే ఇస్కరియోతు యూదా, అతడు కూడా ప్రేమగల మన పరలోకపు తండ్రి తన సంకల్పమును మన జీవితంలో నెరవేర్చుకొనడానికి అతనిని కూడా ఒక సాధనంగా మన కొరకు వాడతాడు ఆయన. కాబట్టి మన జీవిత ప్రయాణంలో విరోధమైన పరిస్థితులు వచ్చినప్పుడు గెత్సెమనే తోటలో పేతురు తీసినట్లు మనం ఖడ్గము తీయవలసినటువంటి అవసరం లేదు. దానికి బదులు యేసు వలె నిజమైన రాజులులాగా ప్రవర్తిస్తూ ఆత్మగౌరవంతో మనం ప్రతి పరిస్థితిలో నిలబడవచ్చు. పైనుండి నీకు ఇయ్యబడి ఉంటేనే తప్ప నా మీద నీకు ఏ అధికారము ఉండదు, యోహాను సువార్త పంతొమ్మిది పదకొండులో అని యేసు పిలాతు అనబడే అధిపతి ఎదుట నిలబడి చెప్పాడు. మన చుట్టూ ఉన్న లోకమునకు మరియు దాని నివాసులకు మనము కూడా యేసు వలె అంతే ధైర్యంగా చెప్పాలి. పైనుండి నీకు అధికారము ఇయ్యబడి ఉంటేనే తప్ప నా మీద నీకు ఏ అధికారము లేదు అని. దేవుని ప్రణాళికలన్నీ మన మేలు కొరకే ఉంటాయి సుమి. మనం ఆయన పరిశుద్ధతలో పాలు పొందునట్లు దేవుడు మన మేలు కొరకే మనలను శిక్షిస్తాడు సుమి. హెబ్రీలకు రాసిన పత్రిక పన్నెండు పది. అవును కదా?
ప్రార్థన. పరలోకపు తండ్రి, మీ కొరకు మా జీవితాలను ప్రతిష్ఠించుకున్న మీ శిష్యులమైన మా జీవితాలు మీ ఆధీనంలో ఉంటాయి కాబట్టి ప్రతి పరిస్థితిలోనూ మీ చిత్తానుసారంగా జీవించుటకు కావలసినటువంటి కృపను, మీ దయను మా కొరకు దయచేయండి. యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.